Hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఎవరికి హాయ్ చెప్పు.
హాయ్.
పూలు తీసుకొచ్చింది దేవుడికి, గోరింటాకు తీసుకొచ్చింది.
పాలు
చూడండి అసలు
పాలు
పాలు తీసుకొచ్చింది, ఇంకేవేవో స్నాక్స్ కూడా పట్టుకొచ్చింది అనమాట. అది సంగతి చూడండి. చూడండి లీటర్ పాలు తీసుకొచ్చింది. ఏ ఏ చింత చిగురు, చింత చిగురు మంచిగా ఆరబెట్టి ఉప్పు పసుపు వేసావు కదా, ఉప్పు పసుపు వేసి ఉప్పు పసుపు వేసి తీసుకొచ్చింది అనమాట.
చింత చిగురు. ఇది కూడా సబ్బీది కూడా పెట్టు.
చింత చిగురు కేజీ కొన్నదట నిన్న. ఎంతే కేజీ?
ఐదు వందలు.
వాము కేజీ ఐదు వందలు పెట్టుకొని నాకు సగం మా చెల్లికి సగం ఉప్పు పసుపు వేసి పట్టుకొని వచ్చింది నిలవ నిలవ పెట్టుకోవడానికి. అగో చూడండి స్నాక్స్, ఖమ్మం నుంచి మాకు స్నాక్స్ వచ్చినాయో. అమ్మ చెకప్ చేయించుకో. ఏం స్వీట్స్ అది?
మైసూర్ పాక్,
మైసూర్ పాక్ తీసుకొచ్చింది,
ఇది చెక్కలు,
కారం చెక్కలు తీసుకొచ్చింది నాకు చెల్లికి.
కారపూస,
కారపూస పట్టుకొచ్చింది.
ఇది చెక్కలు, ఇది మైసూర్ పాక్.
అది కూడా మైసూర్ పాకే. చూడండి తీ ఒకసారి ఓపెన్ చేయి. ప్లాస్టర్ వేసినట్టు ప్లాస్టర్ తీస్తుంది. అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఖమ్మంలో ఒక హోమ్ ఫుడ్స్ ఉందన్నమాట. ఎంత బాగుంటాయంటే అక్కడ శ్రీతజ పెళ్ళప్పుడు సారేకని పట్టుకొచ్చాము. సూపర్ ఉంటాయి అన్నమాట. అసలు మామూలుగా ఉండదు. నేను చిన్న ముక్క తింటున్నా, సూపర్ ఉంటాయి అన్నమాట టేస్ట్. శ్రీతజ వాళ్ళు అసలు మైసూర్ పాక్ తినరు, కానీ వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. అక్కడ బాగుంది కదా. సో శ్రీతజ వాళ్ళకి చెల్లికి మైసూర్ పాక్ తెచ్చింది, నాకు కారపూస, చెల్లి వాళ్ళకి చెక్కలు తీసుకొచ్చింది అనమాట. సో ఇవన్నీ ఇప్పుడే వచ్చింది బస్సు దిగి.
మీరు కారపూస పెట్టెలో ఉందట్టు ఇయ్యాలి. ఇగో అమ్మా చితకలేదే.
ఉన్నాను తర్వాత తీసుకుంటా.
వీడియో తీస్తామని
చూపి చూపి ఇట్లా ఇట్లా చూపి. చెక్కలు తీసుకొచ్చింది.
ఎక్కడ విడిపోతాయో అనుకున్నా.
ఎక్కడ విరిగిపోతాయో అని భయంతో తెచ్చిందట.
మీరు నాలుగు తీసుకుంది కానీ కిలో తీసుకో.
ఇల్లు మారాక ఇప్పుడే వచ్చింది అమ్మ. రోజేమో విపరీతమైన గాలి ఉంటుంది, వాళ్ళు అసలు గాలే లేదు బయట. దేవుడికి పూలు పట్టుకొచ్చింది. ఇవన్నీ అక్కడ పట్టుకొచ్చింది అనమాట. శ్రుతజ కూడా అడిగింది అక్కడ బాగుంటాయి కదా అమ్మమ్మ తీసుకురా అని, చెల్లి వాళ్ళ పిల్లల కోసం పట్టుకొని వచ్చింది అనమాట. ఇప్పుడే వెళ్ళి పట్టుకొని వచ్చాను నేను. ఒక కారపూస చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట ఇక్కడ.
అరకిలో నేను కొనుక్కొని మళ్ళీ నీకు తీసుకొచ్చిన. ఇప్పటిదాకా అక్కడ ఎందుకు ఉంచుకోవాలి, మళ్ళీ పోయి కొనుక్కొచ్చుకో.
మళ్ళీ వెళ్ళాక కొనుక్కుందులే, ఏముంది కానీ చాలా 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 బాగున్నాయి. గోరింటాకు కూడా తెచ్చావు కదా. ఇదన్నమాట సంగతి. అమ్మ వస్తూ వస్తూ అవి పట్టుకొచ్చింది. ఇప్పుడు ఏం చేసుకుందాం? చపాతీ చేసుకుందామా? ఇప్పుడు చపాతీ చేసుకుంటాం.
పాలు
పాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి, కాగబెట్టేస్తాలే. అదన్నమాట సంగతి. మా మామయ్య వాళ్ళ కోడలిది సెవెంటీన్త్ సెవెంటీన్త్ సీమంతం ఉంది.
గోరింట
ఇవ్వండి గోరింటాకు. సెవెంటీన్త్ గురువారం రోజు సీమంతం ఉంది. అండ్ అమ్మ చెకప్ కోసం కూడా వచ్చిందనమాట. వన్ ఇయర్ అయింది చూపించుకోక. సో వన్ ఇయర్కి రమ్మన్నారు, చూపించుకోవడానికి వచ్చింది. అండ్ ఎల్లుండి ఫంక్షన్కి వెళ్తాము. తర్వాత ఒకరోజు టెస్ట్లు, ఒకరోజు చెకప్, ఓ రోజు చెల్లి వాళ్ళ ఇంటికి, ఓ రోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి, అలా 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 చుట్టాలందరి ఇళ్ళకి తిరగాలనుకుంటుంది. ఈసారి మా మామయ్య వాళ్ళ ఇంటికి ఒకరోజు, అంటే అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి, కూకట్పల్లిలో ఉంటారు. సో అలా ఒక పది రోజులు ఉందామని వచ్చిందనమాట. సో అది సంగతి. ఇప్పుడైతే స్నాక్స్ అన్ని పట్టుకొచ్చింది, అవన్నీ ఇక మళ్ళీ సర్దేసింది. అవి తీసి బయట పెట్టేయి,
పెడతాలే. అదే మామయ్యకి గుమ్మడికాయ వడియాలు తెచ్చా పెట్లో.
అవన్నీ తీసి బయట పెట్టేసే. ఎవరికి? పెద్ద మామయ్యకా?
ఫోన్ చేసా, ఒక ప్యాకెట్ ఉందని ఇక్కడ అంటారు వాళ్ళు.
గుమ్మడికాయ వడియాలు ఈసారి అసలు నేను తీసుకోలే, ఒక్కటి కూడా తీసుకోలేదు.
అప్పుడు తీసుకున్నావు కమ్మా.
వాళ్ళకి ఇచ్చేసాగా నేను, వాళ్ళ కోసం కదా తీసుకుంది. అయితే మళ్ళీ ఇప్పుడు అంతగానం నేను ఏమన్నా వండుకుంటున్నానా తింటున్నానా? ఆఫీస్లోనేగా తింటున్నా. నువ్వు వచ్చావు కాబట్టి ఈ నాలుగు రోజులు నీ కోసం చేయడం వంట, అది సంగతి. ఆ పూలు నీళ్లు పోసేసి ఇక్కడ పెడతా, గోరింటాకు ఫ్రిడ్జ్లో పెడతా.
మొగ్గ పూలు విచ్చినవి ఇది
ఏరుతా ఉండవి, ఏరి.
గన్నేరు పూలు ఫ్రిడ్జ్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఓకే, అది సంగతి.
ఇక్కడే పెట్టా, రేపు తీసుకో. ఇగో ఈ ఫ్రిడ్జ్లో పెట్టు.
ఓకే.